Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి తౌడు అనమాట. ఇది బియ్యం ఆడిస్తారు కదా, అందులోంచి వచ్చిన తౌడు అది. ఆ తౌడులో కొంచెం పచ్చి కొబ్బరి వేసి అలా వేయిస్తున్నాడు. ఈ వీడియోలో వచ్చేసి మ్యాటర్ ఏంటంటే, చాలా అంటే చాలా మినిమంలో ఒక త్రీ ఇయర్స్ అయిపోయి ఉంటుంది. మా ఊరు రిజర్వాయర్లో రొయ్యలు పట్టి అనమాట. ఇప్పుడు ఏంటంటే రొయ్యల కోసం నేను మా తమ్ముడు మా తమ్ము అంటే వాడితో పాటు ఇంకొక అన్నను పిలుచుకున్నాడు అనమాట తోడు కోసము. ఇక్కడ కొంచెం చీకటి అయింది, అంటే సిక్స్కి మేము స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర. సిక్స్ ఫార్టీ అయిపోయింది రిజర్వాయర్కి వచ్చేసరికి. ఒక టెన్ వరకు మేమైతే రొయ్యలు పట్టినాం అనమాట. జస్ట్ సరదాగా ఒక అడ్వెంచర్ లాగా, అంటే వచ్చింది వీడియో కోసమే అనమాట. అలాగే ఎలాగో రొయ్యలు తిని చాలా కాలం అయిపోయింది కదా, మా ఊర్లో రొయ్యలు పడుతున్నాయంట రిజర్వాయర్లో. సరే అనేసి మంచి ప్లాన్ చేసుకొని అయితే వెళ్ళిపోయామన్నమాట. అన్నీ మంచిగా, అంటే చాలా అంటే చాలా అయిపోయిందిలేండి, త్రీ ఇయర్స్ ఈజీగా అయిపోయింది అనమాట. మా ఊరు రిజర్వాయర్లో రొయ్యలు పట్టుకొని ఒక ఫోర్ కాదు కానీ మా నక్షత్రమ్మ చిన్న పాప, ఒక సంవత్సరంన్నర పాప అనుకుంటా, ఆ సంవత్సరం పిల్లని అంతే, సంవత్సరం పిల్ల. ఆ టైంలో మా నాన్న వాళ్ళు రిజర్వాయర్లో రొయ్యలు పట్టేవాళ్ళు అనమాట. రొయ్యలకి బుట్టలు ప్రిపేర్ చేస్తుంది మా అమ్మ. ఒకప్పుడు పట్టేవాళ్ళం కానీ ఇప్పుడు అంత లేదు కాబట్టి చూపించడానికి లేదు నాకు. చాలా కాలం అయిపోయింది మా అమ్మ వాళ్ళు ఇట్లా రొయ్యలకి వెళ్ళడం మానేసి. ఓ మేము చిన్న పిల్లలప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు అదే పని చేసే ఉండాలన్నమాట రిజర్వాయర్లో రొయ్యలు చేపలు ఇట్లా. మేమైతే మా చిన్న పిల్లప్పుడైతే వారాలు వారాలు ఇంకా రిజర్వాయర్లోనే ఉండేవాళ్ళం అనమాట. అంటే అప్పుడు ఇంకా మా అమ్మ వాళ్ళ పనే అది, రొయ్యలు చేపలు. ఇక్కడ చూసినారా, అంత చీకటి అయిపోయింది. నాకైతే ఒక పక్క భయం అవుతుంది, అంత చీకటిగా అయిపోయింది అనమాట. బట్ కాకపోతే అనుకున్నది ఏంటంటే వస్తే ఒక మంచి వీడియో వస్తుంది, ఒక అడ్వెంచర్ లాగా అనమాట. దాంతోపాటు ఒక మంచి రొయ్యలు వస్తాయి తినడానికి. ఇక ట్విస్ట్ ఏంటంటే, ఏదో అట్టకేలకు అట్ట తిరిగి ఇట్ట తిరిగి నాలుగు రొయ్యలు పట్టుకుంటే అవి లాస్ట్లో మా అమ్మ ఇంటికి తీసుకొస్తే తంతా అనింది. ఇంకేం చేయాలో అర్థం కాక అక్కడే మంట వేసుకొని కాల్చుకొని తినేసామన్నమాట. ఇది ఒక నిజంగా అంటే లైఫ్లో ఒక ఎక్స్పీరియన్స్ అనమాట ఇది కూడా మాకి. తెచ్చుకున్నాం కదా తౌడుని, ఆ తౌడు అయితే కనుక ఇట్లా నీళ్ళల్లో వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇక్కడ మేము ఇసురులో తెచ్చుకున్నాము. ఇసురులో వేసి చేపలు పడడం ఛీ రొయ్యలు పడడానికి. నైట్ టైం ఎందుకు అంటే కనుక నైట్ టైంలో రొయ్యలు అనేటివి వారకొస్తాయంట. సరే ఎప్పుడో చిన్నప్పుడు ఇలాంటివన్నీ చేసేవాళ్ళం, మళ్ళీ ఒకసారి చేద్దాం పారా బాగుంటుంది, మనకి కొంచెం ప్రాక్టీస్ అయినట్టు ఉంటుంది, అలాగే రొయ్యలకి రొయ్యలు వస్తాయి, వీడియోకి వీడియో వస్తుందని మా తమ్ముని తీసుకెళ్ళాను అనమాట. ఇంకా వాడైతే కనుక అన్నీ మొత్తం ప్రిపేర్ చేసుకొని ఇక్కడైతే కనుక తౌడు కలుపుతున్నాడు. అంత చీకటిగా అయిపోయింది మొత్తం కూడా. ఇంకా వీడు తౌడు కలిపేసిన తర్వాత దీన్ని మేము సారీ రాత్రి అయిపోయిందనమాట అంతా కూడా. ఈ తౌడు కలుపుకొని తౌడు చల్లేటప్పుడు వీడియో తీసాను కానీ అది నేను అస్సలు కనిపించలేదు చీకటికి. ఇంక ఏం చేయాలి అర్థం కాక అది డిలీట్ చేసేసాను. ఇంకా అంటే అంత చీకటిగా ఉంది అనమాట. ఎంత లైటింగ్ వేసినా కూడా వాడు చల్లడం అనేది కనిపించట్లేదు ఆ లైట్ వెళ్తరికి. ఈ తౌడు ఏంటంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఈ తౌడులో ఎండు సారీ పచ్చి కొబ్బరి అలాగే తౌడు పెన్నం మీద పెట్టి డ్రై రోస్ట్ చేయాలన్నమాట. అంటే ఆ వాసనకి మనకి రొయ్యలు అనేవి వారకొస్తాయంట అని వాడే చెప్పినాడు. మా తమ్ముడు రొయ్యలు బాగా పడతాడు, అంటే ఇసురులు బాగా వేస్తాడనమాట. ఇప్పుడు ఆ వల మంచిగా లేక మాకు అంత మంచిగా వర్కౌట్ అవ్వలేదు, కానీ వలకి బొక్క పడింది పెద్దది. బట్ కానీ ఏదో మా అదృష్టానికి లో పోయినందుకు లేవనుకోండి ఒక ఆరు పడ్డాయి అనమాట. ఇక్కడైతే కనుక మొత్తం నీట్గా అంతా ఈ విధంగా అయితే కలిపేసినాడు. ఇందులోనే పచ్చి కొబ్బరి ఎక్కడుందని చూపిస్తున్నా, కానీ అది కనిపించలేదు నాకైతే కనుక. కానీ వాడు వేసినాడు అందులో. ఓకే, కాసేపు మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందో చూస్తుండండి, మళ్ళీ వచ్చి మాట్లాడుకుందాం. ఇదో చూసారా ఇక్కడ స్టార్ట్ చేశాడనమాట మా అజయ్ గాడు. షర్ట్ కూడా ఇప్పేసినాడు వాడు, ఏం కనిపించట్లేదు, అంత చీకటి అయిపోయింది. అంటే రొయ్యలు పట్టాలి అంటే ఈ టైంలో అయితేనే కొంచెం మంచిగా పడతాయంట అని మా అమ్మ అనేసరికి ఇంకా సరే మేము ఇంతసేపు వెయిట్ చేసాము. వాడు వేయడము అదంతా నేను షూట్ చేశాను, కానీ చీకట్లో ఏం కనిపించట్లేదు అస్సలు, అంత చీకటి అయిపోయింది. ఒక పక్క లైట్ వేసుకొని మరీ షూట్ చేస్తున్నా, అయినా కూడా not work out. ఇసురలు వేసేసినాడు. ఒక రొయ్య అయితే పడిందనమాట ఇక్కడ. ఇంత దూరం వచ్చినందుకు, ఇంత కష్టపడినందుకు, ఆ రొయ్యను చూసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయినా నేనైతే కనుక. ఇది ఇంకోటి, మొత్తం ఇది రెండోది అనమాట. అట్లా ఒక ఆరు రొయ్యలు అయితే పడ్డాయి మాకు.
అయ్యా.
దాని కళ్ళు చూడు మెరుస్తున్నాయో లైటింగ్కి. పెద్ద రొయ్య ఇది కొంచెం.
మా కొండ్లు తీయకుండా అట్నే పెట్టావు.
చూడు ఎంత బాగా నడుచుకుంటూ పోతుందో. ఈడొక రొయ్య, ఈడొక రొయ్య, ఈడొక చేప, ఈడొక బుల్లి చేప ఉన్నాయి. ఇది చూసినారా ఎంత లావు ఉందో డుమ్ముగాడు. కౌంట్ రొయ్య ఇది. అబ్బో సన్న హుషారులో లేదు ఇది.
పెట్టాకమంటది అది. లే.
ఓహో నాలుగు రొయ్యలు పడినాయి, రెండు చేప పిల్లలు పడినాయి.
కానీ కానీ మే కానీ కానీ బేజం కానీ.
మంచిది. మనం పట్టుకొచ్చిన రొయ్యలు చేపలు అన్నీ చూపిస్తాను నేను ఇప్పుడు. ఇవిగో ఇవే నేను పట్ మా తమ్ముడు కష్టపడి పట్టిన రొయ్యలు చేపలు రెడీ అయిపోయినాయి. మా అమ్మ ఇంటికి తీసుకొస్తే తంతా అనింది, అందుకని ఈడ మంట వేసుకొని ఈడ కాల్చుకుంటున్నాం. ఇంకా పక్కా అడవి మనుషులం అయిపోయినాం ఈరోజు మేము. ఉప్పు కారం కూడా, ఉప్పు లేదు కారం లేదు అని ఫీల్ అవ్వకూడదు ఈరోజు. ఎట్లున్నా తినేసి వెళ్ళిపోవాలి అంతే, కష్టపడి పట్టుకున్నందుకు. మాకంటే చిన్నప్పటి నుంచి అలవాటేలే కాబట్టి టేస్ట్ రొయ్యలు మాత్రం బాగుంటాయి. ఇందులో మీకు ఒక నేను గుడ్డు రొయ్య చూపిస్తా, దాని కడుపులో గుడ్డు ఉంది.
మంచి మంచి చేపలు పెట్టినాం, నిద్రపోయే కాడ దొరికొచ్చి పెట్టి క్యాంప్ ఫైర్ వేసినాడా.
<laughs>
ఏందో చేసింది లే నువ్వు ఏందో ఎంత.
ఎస్ ఇదిగా గుడ్డు రొయ్య. ఇది బాగా గుడ్డు ఉంది రొయ్యకి దీనికి. ఇక్కడ ఒక పెద్ద జిలేబీ కూడా పడింది. మంచిగా మంట వేసుకున్నాం కదా. ఎంజాయ్మెంట్ అంటే మంచిగా క్యాంప్ ఫైర్ వేసుకొని రారా దారా. ఏం చేస్తున్నావు నువ్వు? లబ్బా లబ్బా మెక్కుతున్నావా జబ్బు గిబ్బు లేకుండా తెచ్చుకున్నవన్నీ? మంచిగా పకోడీ చేసుకున్నాం ఇంటికాడ నుంచి. ఏదామంతా తెలియదని.
అన్నిటికన్నా కష్టమైన పని ఇదే మెసేజ్, రొయ్యలు పట్టడం.
ఏంది? అవును, దోలు తీరిపోయింది వీనికి పాపం. గూడ మొత్తం నొప్పి వచ్చింది దీనికి ఏసి ఏసి ఇసురోలని.
అది అది అది
అడింది పిల్ల
తందూరి అయితేలే.
మంటకే.
చూసారా ఎంత బాగుందో కదా చూడ్డానికి ఇదైతే కనుక. అది రొయ్యలు కాల్స్తున్నాడు అనమాట మా తమ్ముడు అయితే. జస్ట్ ఇలా చూడ్డానికి మాట్లాడడానికి చాలా బాగుంది కానీ బట్ ఆ టైంలో నేను ఫేస్ చేసిన ఒక చిన్న భయం ఉంది బాబోయ్, మామూలుగా కాదు. అంటే నైట్ అయిపోయింది కదా, కొంచెం లేట్ అయిందనమాట. అంటే మేము సెవెన్కి వస్తే కనుక నైన్ అయిపోయిందనమాట టైము. అంతవరకు పడుతూనే ఉన్నాం కొంచెం. అంత కష్టపడి పడినా మాకు పడింది ఆరే. అంటే ఇక్కడ బ్యాడ్ లక్ ఏంటంటే ఒకటి మొద్దుకు తగులుకొని వల చిరిగిపోయిందనమాట ఇసురులా.
ఆ చిరిగిపోయేసరికి ఏమైందంటే ఆ బొక్కలోంచి పడినటువన్నీ వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఇంకా మేము ఎంత కష్టపడినా వేస్ట్ అనిపించింది. సరే అనేసి ఇంకా పట్టుకున్న వాటితోనే అడ్జస్ట్ చేసేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసినామన్నమాట. వచ్చిన తర్వాత వెంటనే ఇంక మా తమ్ముడు అయితే మంట వేసినాడు. అంటే ఈ ఏరియా అనేది కొంచెం డేంజరస్ ఏరియా అనమాట. అంటే అమ్మాయిలకి స్పెషల్గా చెప్పాలంటే కనుక చిన్నప్పటి నుంచి కొంచెం డేంజరస్ ఏరియా అనేది. కాకపోతే ఈ మధ్య కాలంలో కొంచెం వీళ్ళు ఉంటారు కదా ఎక్స్చేంజెస్ ఆఫీసర్ వాళ్ళు, వీళ్ళు కొంచెం నైట్ టైంలో అలా తిరగడం అదంతా పెట్టుకోవడం వలన కొంచెం ఏరియా అంతా కూడా మంచిగా అయిందనమాట. ఒకప్పుడు ఉన్నంత భయంకరంగా అయితే ఇప్పుడు లేదంట. అజయ్ కాడ అదే అన్నాడు, అందుకే మే అంత ధైర్యంగా తీసుకుపోయినా నిన్ను నేను, లేకపోతే నిన్నెందుకు తీసుకుపోతాను నేను అంత డేర్గా అంత దూరం అన్నాడు. వాళ్ళు ఎనీ టైం తిరుగుతూనే ఉంటారు. నిజంగా thank you so much అబ్బా. అంటే ఒకప్పుడు అంత డేంజరస్ ప్లేస్ అనమాట అది. అంత డేంజరస్ ప్లేస్కి ఇప్పుడు మేమంత డేర్గా వెళ్ళి ఇంత మంచిగా అడ్వెంచర్ లాగా ఒక వీడియో చేసుకున్నాము, ఈ టైం వరకు ఉన్నాము అంటే గ్రేట్ అసలు. మా అమ్మ అయితే ఇంటి దగ్గర నేను ఇంటికి వచ్చేంత వరకు ఆమె హార్ట్ హండ్రెడ్లో కొట్టుకుంటూ ఉండింటుంది ఇంకా, ఎందుకంటే వచ్చేటప్పుడు నాకు ఫుల్ భయం పెట్టింది. ఎట్టకేలకు పట్టుకున్నవన్నీ అయితే నీట్గా కాల్చడం అయితే అయిపోయిందనమాట. ఇక్కడ చూసారా, ఇది మాకు కొంచెం చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది కాబట్టి అంత ఏం అనిపించలేదనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా కాల్చేసుకున్నాము. పైన ఉన్న స్కిన్ మొత్తం తీసేసామన్నమాట. అంటే ఉప్పు కారం లేకుండా ఎలా తింటారు అని మీకు డౌట్ రావచ్చు, ఎవరు తినలేరు. అంటే రొయ్యకి మాత్రం అంత అవసరం లేదు. ఎవరికైనా డౌట్ ఉంటే ఒక్కసారి కొంచెం పెద్ద సైజు రొయ్యలు దొరికినప్పుడు జస్ట్ నిప్పుల మీద కాల్చుకొని తినండి. నీకు ఉప్పు కారం అస్సలు ఏం లేకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారనుకో అస్సలు వదిలిపెట్టరు. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మాకైతే చాలా ఇష్టం. మాకంటే చిన్నప్పటి నుంచి తిని తిని అలవాటు అయిపోయింది కాబట్టి ఫాస్ట్గా పట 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 కాల్చుకున్నాం. పైన తోక తోలు మొత్తం తీసుకున్నాం, తినేసాము. మొత్తానికి ఏదో ఒక మంచి వీడియో అయితే వచ్చిందనుకొని హ్యాపీగా ఫీల్ అయినా. తినడానికి రొయ్యలు వచ్చాయి. ఫోర్ త్రీ ఇయర్స్ తర్వాత మంచిగా రొయ్యలు పట్టుకున్నాము. ఒక ఆరు రొయ్యలు పడినా కూడా ఓకే, చాలా హ్యాపీగా ఫీల్ అనిపించింది అనమాట. మేము పడిన కష్టంకి మా రొయ్యలు ఆడనే కాల్చుకొని ఆడనే తినేసి శుభ్రంగా రిజర్వాయర్లోనే చేతులు మొత్తం నీట్గా కాళ్ళు అన్నీ కడిగేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. అమ్మ ఇంటికి ఎందుకు తీసుకురావద్దని చెప్పిందంటే మా నాన్నకి అంత్రం వేయించిందనమాట. ఎప్పుడు జ్వరం రావడం ఇట్లా అవుతూ ఉంటే ఆంజనేయ స్వామిది అంత్రం వేయించింది మా అమ్మ. అందుకనేసి ఇంటికి తీసుకొస్తే తంతా అనింది. మేమేమో ఏదో ఒక మంచి వీడియో వస్తుంది, తింటే మంచిగా రొయ్యలు వస్తాయని మేము కకృతి పడి మేము వెళ్ళిపోయామన్నమాట, నేను మా తమ్ముడైతే. ఓకే, ఏదో మొత్తానికి వచ్చేసి ఇలా అయితే మా డే అయితే ముగిసిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకి ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, వీడియో ఉంది కామెంట్లో షేర్ చేయండి. ఇంకా మేము వచ్చిన పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ చేప మొత్తం కాల్చుకొని వాడు తినేశాడు. Okay, bye bye. మరొక నెక్స్ట్ చూడితే మేము ముందుకు వచ్చేస్తాం.